మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి అని అన్న భేటీ కొట్టడానికి వచ్చింది నా షాపుని షాపును కొట్టకురాట్టిన కొట్టుకుంటా పెట్టిన కొట్టుకుంటా నా షాపు మీద చెయ్యొద్దు అనేసి గొప్పది అది కూడా ఆగలేదు అన్న మనోజ్ దానివల్ల అన్న సార్ ఏంటంటే కొట్టిన కొట్టొద్దు నా నేను భయం పెట్టుకుంటా ఇద్దరు దాని దానివల్ల ఇక ఆ షాప్ గురించి ఎంత గొడవ తండ్రి నెట్ అసలు అంటే ఇది ఏం అది ఇది ఒకటేసారి తండ్రి

మాట్లాడు అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను ఎన్ని గంటలకు శనివారం అంతేనా ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఉన్నది విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటాన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాప లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు డౌట్ కదా మనజన పాప